ఫ్రెండ్స్, నేను Dr Suresh Babu, psychologist, behaviour therapist, clinical hypnotherapist. ఈరోజు కమ్యూనికేషన్లో ఎఫెక్టివ్గా, చక్కగా, అద్భుతంగా మాట్లాడడానికి 7C concept in the communication అంట. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి, షేర్ చేయండి. చాలామంది కమ్యూనికేషన్లో వెనకబడిపోతున్నారు. మనం గెలవడానికి కమ్యూనికేషన్ అనేది ఒక అద్భుతమైన స్కిల్. అందుకని డియర్ ఫ్రెండ్స్, ఈ 7C కాన్సెప్ట్స్ని మీరు ఫాలోఅప్ చేయండి. అనేక మందికి ఈ వీడియోని షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. మొదటిగా క్లియర్. మీరిస్తున్న కమ్యూనికేషన్ క్లియర్గా ఉండాలి, స్పష్టంగా ఉండాలి. మీరు మాట్లాడే మాట స్పష్టంగా, క్లియర్గా ఉండాలి. రెండు, కన్సైజ్. మరీ ఎక్కువగా ఇంత పెద్దదిగా ఇంత చెప్పడం కన్నా మరీ తక్కువ కాకుండా కన్సైజ్ చేసి చెప్పండి. వీలైనంత మరీ షార్ట్ కాకుండా కన్సైజ్ కొంత తగ్గించి చెప్పండి. ఇక మూడవది వచ్చేసరికి కంప్లీట్ అవ్వాలి. మీరు ఇచ్చే కమ్యూనికేషను ఏదో సగం పెట్టి తరువాయి భాగం రేపని, లేదా ఇట ఇట పొడుస్తూ చచ్చాడా లేదా, రేపు చచ్చాడా లేదా, ఇవన్నీ కాదండి. కంప్లీట్ అవ్వాలి, మీరు ఇచ్చేది కంప్లీట్ అవ్వాలి. ఇక నాలుగవది కరెక్ట్. మీరు చెప్పే అంశం, ఇప్పుడు నేను పెడుతున్నాను యూట్యూబ్లో వీడియోస్, నేను పెట్టే మ్యాక్సిమం అనుభవంతో, కరెక్ట్గా అనుభూతితో నేను పెడుతుంటాను. అంటే అందువల్ల కరెక్ట్ ఏదంటే అది మనం పెట్టాల్సిన అవసరం, ఏదంటే అది చూడాల్సిన అవసరం కూడా లేదు. కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒక్కోసారి భలే కన్ఫ్యూజన్గా ఉంటుంది, అది చేయాలన్నా, ఇది చేయాలన్నా, ఆ ఫుడ్ తినాలన్నా, ఈ ఫుడ్ తినాలన్నా. అందువల్ల దీంట్లోంచి ఒక కరెక్ట్ తీసుకోవాలి. ఇక దీంతోపాటు ఐదో విషయం ఏంటంటే కాంక్రీట్, బల్ల గుద్దినట్టుగా ఉండాలి, గట్టిగా ఎస్ నేను చేస్తాను, ఎస్ నేను చేయగలను, ఇది నేను చెప్పింది అనేది ఉండాలి. ఇక ఆరవది కోహెరెంట్ అంటాం, అంటే సంబంధము ఒకదానితో ఒకటి పొంతనకు ఉండాలి. మీరు చెప్పే కమ్యూనికేషన్ దీనికి దానికి పొంతన లేకుండా సడన్ కొంతసేపు దీని గురించి మాట్లాడి, కొంతసేపు దాని గురించి మాట్లాడి, ఇక ఫైనల్గా కర్టోసియస్, మర్యాదపూర్వకంగా ఉండాలి, గౌరవంగా ఉండాలి, అప్ అండ్ డౌన్స్ ఉండాలి, పెద్దవాళ్ళతో ఏ విధంగా చేయాలి, ఆడవాళ్ళతో ఏ విధంగా చేయాలి, ఎదుటి వ్యక్తులతో ఏ విధంగా చేయాలి, ఇలా కర్టోసియస్, మర్యాదపూర్వకంగా, గౌరవంగా, మర్యాదగా, రెస్పెక్ట్గా కమ్యూనికేషన్ చేస్తే ఎఫెక్టివ్గా ఉంటుందని తెలియజేస్తూ, దీంట్లో వర్బల్, నాన్ వర్బల్ రెండు యూస్ చేసి, ఐ కాంటాక్ట్ చేసి, బాడీ లాంగ్వేజ్ని మార్చుకొని చేస్తే మీరు ఒక అద్భుతమైన కమ్యూనికేటివ్ స్కిల్ ట్రైనర్గా మారడానికి అవకాశం ఉంటుంది. Thank you. Me Dr Suresh Babu.